ఒంటరి కులాల జరుగుతున్న అన్యాయం మీద రౌండ్ టేబుల్ సమావేశం ఉద్యమ గడ్డైన రావులపాలెం పెట్టడం జరిగింది. రేపు రాబోయే కాలంలో 28వ తారీఖున వైజాగ్లో కూడా పెడతా ఉన్నాం. ప్రధాన ఎజెండా గత ప్రభుత్వంలో ఇచ్చిన ఏవైతే ఉన్నాయో కాపులకి 5% రిజర్వేషన్ ఢిల్లీకి పంపించేది, అది బిల్ పెండింగ్గా ఉంది. ఢిల్లీ ఏముందంటే రాజ్యాంగం 126 సర్వే సవరణ ద్వారాగా సర్వ హక్కులు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చాం. రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్ ఇవ్వాలంటే ఇవ్వచ్చు, తీసేయాలంటే తీసేయచ్చు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక జీవోని సవరణ చేసి రాజ్యాంగాన్ని సవరణ చేసి పంపించడం జరిగింది. ఒకటి. రెండోదిగా ఈబీసీ రిజర్వేషన్ 5% రిజర్వేషన్ ఇస్తే ఆ 5%ని కూడా జగన్మోహన్ రెడ్డి తీసేయడం వల్ల ఏదైతే సచివాలయం జాబుల్లో కాపు తెలగ బలిజ కులాలకి 24,000 మంది ఉద్యోగాలు కోల్పోవడం జరిగింది 4 సంవత్సరాల్లో. అదేవిధంగా కాపు భవనాలు, అదేవిధంగా కాపు కార్పొరేషన్ సంవత్సరానికి 2,000 రూపాయలు ఇస్తానని ఆ రోజు చెప్పి ఒక్క రూపాయి కూడా 2,000 రూపాయలు 2,000 కోట్లు 2,000 కోట్లు సంవత్సరానికి ఇస్తానని టోటల్గా 10,000 కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని ఈ తీర్మానం చేయడం జరిగిందని చెప్పి సభాముఖంగా తెలియజేయడం. మూడోదిగా కులగణన ఏదైతే జరుగుతుందో ఇది కాపులు డీగ్రేడ్ చేయడానికి చేస్తా ఉన్నారు. ఓటీపీ ద్వారా కూడా కులగణన చేస్తూ వాలంటీర్ల ద్వారా చేస్తున్నారు. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా కాపు తెలగ బలిజ కులాలకి ఎవరిని కూడా ఓటీపీకి కానీ కులగణన కూడా సహకరించొద్దని పిలుపునివ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కూడా వైజాగ్ వేదికగా రేపు ఈ నెల 28వ తారీఖున మా మిత్రులు జేఏసీ నాయకులు కాపు సంఘ అధ్యక్షులు రాజీవ్ గారి సారథ్యంలో కూడా విశాఖపట్నంలో కూడా రాష్ట్ర కాపు జేఏసీ రౌండ్ టేబుల్ సమావేశం త్వరలో నిర్వహించబోతా ఉన్నాం. మరియు రాయలసీమలో కూడా బలిజ సోదరులందరూ కూడా ఎంతో వెనుకబాటుదలకు గురవుతూ ఉన్నారు. కాబట్టి అక్కడ కూడా ఇదే వేదిక రాష్ట్ర జేఏసీ వేదిక కూడా అక్కడ రాయలసీమ జిల్లాలో కూడా బలిజలు, కాపు, తెలగ, ఒంటరి కులాల యొక్క సమస్యలు కూడా అక్కడ కూడా సమావేశాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అట్లాగే భీమవరంలో కానీ అనేక వేదికల ద్వారా ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాం. ఎప్పటికైనా ఎందుకంటే సమయం ముంచుకొస్తూ ఉంది, తక్కువ సమయం ఉంది. ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కాపు సమస్యల మీద స్పందించాలి, జనాభా ప్రాతిపదికగా సీట్లు కేటాయించాలి, కాపులకి మరి పోరాడి సాధించుకున్నటువంటి ఫలితాల్ని అందజేయాలి. ఈ యొక్క ప్రధానమైన డిమాండ్ల మీద కాపు జేఏసీ ఉద్యమిస్తూ ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఒకవేళ మీరు స్పందించకపోతే భవిష్యత్తులో ఓటనే ఆయుధం ద్వారా ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు తగు నిర్ణయం తీసుకుని ఆయా రాజకీయ పార్టీలకి ఆయా రాజకీయ పార్టీలకి మరి బుద్ధి చెప్పేటటువంటి సమయం ఆసన్నం అవుతుందని చెప్పేసి సభ ఏకగ్రీవంగా తీర్మానం చేస్తూ ఆయా రాజకీయ పార్టీలు గుర్తెరిగి ఈ సమస్యల మీద స్పందించాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాను.